హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. మా అమ్మాయి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారండి, సెలవులకు వచ్చారు కదా, వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఫోటోలు వీడియో తీశాను. ఆ ఫోటోలో చూసిన మా అమ్మాయి మా మనవరాలు అనమాట. పిల్లలు లేకపోయేసరికి బోరు కొట్టిందండి. ఈ 10 రోజులు బాగుంది, సందడి సందడిగా బాగుందండి. అందుకనే తర్వాత బోరుగా అనిపించిందండి. పిల్లలు ఉన్నంతసేపు హాయిగా బాగుంది. రాత్రి అయితే నిద్ర కూడా పట్టలేదు పిల్లలు పోయారని. తర్వాత అంతా బస్ స్టాండింగ్ అవన్నీ ఖమ్మం బస్ స్టాండింగ్ అండి. బస్ స్టాండింగ్ అంతా చూపించాను. చూసి నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే కొంతమందిని అడుగుతున్నా అండి సబ్స్క్రైబ్ చేయమని, చేస్తున్నట్టే చేస్తున్నారు, తర్వాత తీసేస్తున్నారు సైలెంట్గా. అంటే మనకు తెలియదు అని అనుకుంటారు, కానీ అన్నీ తెలుసు మనకి. అయినా ఏముందండి అందులో, ఏముంది, సబ్స్క్రైబే కదా, ఏమన్నా డబ్బులు ఏమైనా పోతాయా? కాకపోతే జనాల బుద్ధి అలాంటిది. అసలు సబ్స్క్రైబ్ చేయమని చెప్పడానికి కూడా సిగ్గుగా ఉందండి. చేసినట్టు చేసి తీసేస్తున్నారు. ఏం జనాలు ఏమో మరి, అదే అర్థం కావట్లేదు. సరేనండి, ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి.
ఏదోసారి ఇటు చూడువే.
ఉంటా, బాయ్.
ఓయ్ ముసలా, ఏదోసారి ఇటు చూడువే. ఓయ్ ముసలాయన ఇటు తిరుగు.
ఎప్పుడు వస్తుందయ్యా బస్సు నీది?
సో మేము అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం.
చెప్పు, బాయ్ చెప్పండి. ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్తున్నాం మా ఊరు అని.
బాయ్ బాయ్.
మేము ఇంకా మా ఊరు వెళ్ళిపోతున్నాం, బస్ స్టాండ్లో ఉన్నాం.
పోతున్నాం.
Bye bye.
అది చూడండి, హ్యాండ్స్ లో ట్రీ పెట్టుకొని ఉంది కదా, ఇలా పెట్టు.
ఆగు, అక్కడ పోయి దగ్గర పోయి తీసి వస్తా.
అదే
ఆ దగ్గర పోయి తీసిరా పోది.
అమ్మ నువ్వురా? అప్పుడు మేము అక్కడ బస్సు ఉండిద్ది, అదేంటంటే
అక్కడ నుంచో, ఇక్కడ నుంచో ఒకసారి.
చాలా బాగా గుర్తుంది. అది ఏంటంటే అప్పుడు మనము ఫోటో దిగుతాం అనుకున్నాం, మొత్తం గుర్తుంది.
ఫోటో దిగావా? ఇక్కడ ఎండకి ఫ్లాష్ పడదు.
నాకు
మరి ఇక్కడ వద్దు అద్దంకిలో. ఆగితే దిగుతాంలే.